ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే ఈ నవరాత్రులలో అమ్మవారు అసలు పూర్తి కథ ఏంటి, వారాహి అమ్మ ఎక్కడి నుంచి ఉద్భవించింది, అమ్మవారి చరిత్ర ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అమ్మవారి కథను పూర్తిగా భక్తి శ్రద్ధలతో తెలుసుకున్న వారికి అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. ఈ నవరాత్రులలో వారాహి అమ్మవారి పూర్తి కథ. ఆదిశక్తి అమ్మవారి నుంచి ఏడు స్వరూపాలు ఉద్భవించాయండి. వీళ్ళే సప్తమాతృకలు. ఈ సప్తమాతృకల్లో ఒకరే వారాహిదేవి. ఈ వారాహి అమ్మవారిని కేవలం మనం రాత్రిపూట మాత్రమే పూజిస్తాం. ఈ అమ్మవారి ఆలయాలు కూడా పగటిపూట మూసై ఉంటాయి. అయితే ఈ వారాహిదేవి ఎలా జన్మించారు, ఎందుకని రాత్రిపూట మాత్రమే పూజిస్తారు, ఈ అమ్మవారి భర్త ఎవరు, ఈ అమ్మవారిని ఎవరు పూజించవచ్చు, ఇలాంటి విషయాలతో పాటు వారాహి అమ్మవారి పూర్తి కథని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వారాహి అమ్మవారి గురించి మన హిందూ గ్రంథాల్లో చాలా పురాణాల్లో ఉంది. వాటిల్లో దేవి భాగవత పురాణంలో రక్తబీజుడు అనే రాక్షసుడు దేవుళ్ళందరినీ కూడా మనుషుల్ని సంహరిస్తూ రెచ్చిపోతూ ఉంటాడు. అప్పుడు దేవతలందరూ కూడా పార్వతీదేవి సహాయం కోరతారు. పార్వతీదేవి దుర్గామాత రూపంలో మారి రక్తబీజుడితో యుద్ధం చేయడానికి బయలుదేరుతుంది. అయితే దుర్గామాత రక్తబీజుడితో యుద్ధం చేసేటప్పుడు రక్తబీజుడి యొక్క రక్తం ఒక బొట్టు నేల మీద పడుతుంది. కానీ రక్తబీజుడికి ఒక వరం ఉంది కదా, అదేంటంటే తన రక్తపు బొట్టులు నేల మీద పడిన ప్రతిసారి కూడా మరొక రక్తబీజుడు ఉద్భవిస్తాడు. దానివల్ల రక్తబీజుడిని ఎన్నిసార్లు ఎంతమంది చంపాలని చూసినా కూడా ఆ రక్తబీజుడు రక్తం నుంచి వేలాది మంది రాక్షసులు పుట్టుకొచ్చేవాళ్ళు. అలా రక్తబీజుడిని చంపటం అసాధ్యమైంది. అప్పుడు రక్తబీజుడి సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుంచి సప్తమాతృకులను పుట్టిస్తుంది. సప్తమాతృకులు అంటే ఏడుగురు అమ్మవార్లు. ఈ ఏడుగురు అమ్మవార్లు కూడా దుర్గాదేవి యొక్క స్వరూపాలే. కానీ ఈ సప్తమాతృకులకు తాంత్రిక శక్తులు ఉంటాయి. ఈ సప్తమాతృకులకు ఎటువంటి ఎటు ఎవరెవరంటే బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. అప్పుడు ఈ ఏడు అవతారాలు కూడా రక్తబీజుణ్ణి సంహరించడంలో సహాయపడ్డారు. అయితే ఈ వారాహిదేవి రక్తబీజుణ్ణి సంహరించేందుకు చాలా ఉగ్రమైన రూపం ధరించి శత్రువుల శవాల మీద కూర్చొని తన పదునైన దంతాలతో అందరూ రాక్షసుల్ని సంహరిస్తూ ఉంది. ఆ తర్వాత రక్తబీజుడు దుర్గాదేవితో ద్వంద్వ యుద్ధానికి పిలవడంతో ఈ ఏడు స్వరూపాలు కూడా దుర్గమ్మలో తిరిగి కలిసిపోయి రక్తబీజుణ్ణి సంహరించినట్లు దేవీ భాగవతంలో మనకు చెప్పబడింది. ఇలా జరిగిన తర్వాత భాగవత పురాణంలో హిరణ్యాక్షకుడు అనే రాక్షసుడు భూదేవిని చాలా చిత్రహింసలు పెడుతూ ఉండేవాడు. కానీ భూదేవి ఆ హింసలను పెట్టడానికి ముందే హిరణ్యాక్షకుడు వారాహిదేవి కోసం కఠోరంగా తపస్సు చేసి వారాహిదేవిని ప్రసన్నం చేసుకున్నాడు. అప్పుడు వారాహి అమ్మవారు హిరణ్యాక్షకుడికి ఏం వరం కావాలి అని అడిగితే హిరణ్యాక్షకుడు అమరత్వాన్ని వరంగా కోరుకున్నాడు. అంటే చావు లేని జీవితాన్ని కోరుకున్నాడు. కానీ వారాహి అమ్మవారు మాత్రం ఆ అమరత్వాన్ని ఇవ్వటం కుదరదు అని తేల్చి చెప్తుంది. దాంతో హిరణ్యాక్షకుడు తెలివిగా ఆలోచించి ఏం చెప్తాడంటే, అమ్మా నువ్వు తప్ప నన్ను ఎవరూ చంపడానికి వీలు లేదు అని వరం కోరుకుంటాడు. దానికి వారాహి అమ్మవారు సరే అని ఒప్పుకుంటుంది. కానీ వెంటనే నేను నీ భక్తుణ్ణి కాబట్టి నువ్వు కూడా నన్ను చంపకూడదు అని చెప్తాడు. దానికి కూడా వారాహి అమ్మవారు సరే అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా ఈ వరాన్ని అండగా చేసుకొని హిరణ్యాక్షకుడు విచ్చలవిడిగా రెచ్చిపోయి భూమాతని చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. అప్పుడు హిరణ్యాక్షుణ్ణి చంపడం కోసం వారాహి అమ్మ వారాహి అమ్మ నుంచి వరాహస్వామి ఉద్భవిస్తాడు. అలా వారాహి అమ్మలో నుంచి వచ్చిన విష్ణువు అవతారమే వరాహస్వామి. ఇంకా మత్స్య పురాణంలో శివుడి చెమటబొట్టుతో అంధకారుడు అనే రాక్షసుడు పుడతాడు. అయితే అంధకాసురుడు పెరిగి పెద్దయ్యాక రాక్షసులందరికీ కూడా అధిపతి అయిపోయి దేవతలపైన యుద్ధానికి మొదలు పెడతాడు. అప్పుడు ఈ అంధకాసురుడిని సంహరించడానికి శివుడు పార్వతీదేవిలో ఉన్న వారాహి అమ్మవారిని స్మరించినట్లు ఈ మత్స్య పురాణంలో ఉంది.
మత్స్య పురాణంతో పాటు వామన పురాణంలో సప్తమాతృకులను దుర్గా అమ్మవారు చండికా రూపం నుంచి పుట్టించినట్లుగా ఉంది. అందులో వారాహి అమ్మవారు మాత్రం చండికా యొక్క వీపి భాగం నుంచి పుట్టినట్లుగా రాసి ఉంది. అయితే ఈ గ్రంథాల్లో ప్రతిసారి కూడా వారాహి అమ్మవారు వచ్చేది శత్రు వినాశనానికి మాత్రమే, అలాగే సేవలకి ఆధిపత్యం వహించడానికి. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. లలితాదేవి తరపున పోరాడటమే కాకుండా భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహిదేవి. లలితాదేవి సైన్యంలో రథ అశ్వగజ సైన్యాలకు అధిపతిగా వారాహిదేవి ఉంటుంది. ఇది చాలా చాలా శక్తివంతమైన అమ్మవారు వారాహిదేవి. కానీ వారాహి అమ్మవారికి ఆలయాలు మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. ఆ ఆలయాల్లో కూడా దర్శనం కేవలం రెండు మూడు గంటలు మాత్రమే ఉంటుంది. అది కూడా రాత్రి వేళ కానీ తెల్లవారుజామున కానీ. ఎందుకంటే మిగిలిన సమయంలో వారాహి అమ్మవారు గ్రామ సంచారం చేస్తూ దుష్టశక్తుల నుంచి కాపాడుతూ ఉంటుంది. కాశీ నగరానికి వారాహిదేవి క్షేత్ర పాలకురాలు. ఆమె కాశీని రాత్రివేళ దుష్టశక్తుల నుండి కాపాడుతుంది నమ్ముతారు. ఆ విధంగా కాశీ క్షేత్రంలో ఉన్న ఉగ్ర వారాహిదేవి ఆలయంలో అమ్మవారు పాతాళంలో ఉంటారు. ఆ విగ్రహం కూడా చాలా పెద్దది. కానీ ఈ అమ్మవారు ఉగ్రకళతో నిండి ఉండటం వలన విగ్రహాన్ని భక్తులు నేరుగా చూడ్డానికి కుదరదు. ఆలయం కూడా కేవలం రెండు మూడు గంటల్లోనే మూసేస్తారు. ఇంకా ఈ సమయంలో భక్తులు అమ్మవారిని దర్శించుకోవటానికి దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి రెండు రంధ్రాల గుండానే చూడాలి. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహ ముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తుంది. అభయవరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఆ తల్లి యొక్క పూర్తి కథను ఎవరైతే వింటారో వారికి అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. వారు శత్రువుల బారి నుండి రక్షగా ఉంటారు. వారికి ఈ కథ ఎవరికైతే నచ్చుతుందో వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.